హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు చూడండి చూపిస్తున్నాను. దీంతో నేను గుత్తి vankaaya masaala curry చేస్తున్నాను. చాలా సింపుల్గా దీంతో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా చూడండి, వీటిని నేను శుభ్రంగా ఉప్పు నీటిలో కడిగేసి నేను చూపిస్తున్న విధంగా అంతవరకు నేను కాడ అనేది కట్ చేసుకొని ఇప్పుడు ఈ వంకాయని నేను మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏమాత్రం పుచ్చు అనేది లేకుండా ఈ విధంగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్లోకి నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అటువంటి కారము ఏమీ లేదండి, ఇందులోకి కొంచెం పల్లి తీసుకుంటున్నాను, అంటే ఒక హాఫ్ టీ గ్లాసు. అలాగే వీటిని బాగా కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి నేను కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి, అలాగే ఎండు కొబ్బరి ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి నేను ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ జీరా కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మరలా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పెద్ద ఉప్పు కొంచెం, అలాగే కరివేపాకు కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఏమాత్రం ఆయిల్ వేయకుండా ఇవన్నీ కూడా డ్రైగా ఈ విధంగా ఫ్రై చేసుకొని నేను మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పౌడర్ అనేది నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పౌడర్ని నేను ముందుగా చూపించినటువంటి వంకాయలోకి నేను తీసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా. కానీ ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, చేయటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని నేను ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి ఈ వంకాయలు అనేది నేను పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా చూడండి నేను నొక్కుంటున్నాను. ఈ విధంగా నొక్కటం వల్ల మనం పెట్టిన స్టఫింగ్ అంతా కూడా లోపలంతా కూడా కలిసిపోయి ఈ వంకాయ అనేది అంటుకుపోయేదను చాలా బాగుండిద్ది. ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఈ స్టఫింగ్ అనేది మనకి బయటికి రాకుండా చాలా చక్కగా చూడండి, స్టఫింగ్ పెట్టిన తర్వాత అట్లా నొక్కటం వల్ల మనకి ఈ స్టఫింగ్ అనేది బయటికి రాదు. ఇలా అన్నిటిని నేను పెట్టేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా చేయడం వల్ల ఆయిల్లో మనం వేసినప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా మనకి వంకాయకి వంకాయలు ఉండి వంకాయని చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు నేను కర్రీకి సరిపోయినటువంటి ఆయిల్ తీసుకొని అందులోని కొన్ని పోపు దినుసులు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి ఇవి కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కర్రీకి సరిపడినటువంటి పసుపు, అలాగే కర్రీకి సరిపడినటువంటి కారం కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎండుమిర్చి తీసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి కారం కొంచెమే తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయేంత వరకు కూడా నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ముందుగా ఇప్పుడు ముందుగా ఫిల్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయని కూడా ఇందులో వేసుకుంటున్నాను. నేను ఈ విధంగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు స్టఫింగ్ అనేది మనకి బయటికి రాకుండా చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయ అంతటిని కూడా కలుపుకొని మనము మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఉడికించుకుంటే మనకి వంకాయ అనేది త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది నేను ఉడికించుకున్నాను. నాకు ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి అంతటిని కూడా నేను నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న దాంట్లోకి నేనైతే కచ్చా పచ్చాగా దంచినటువంటి లసన్ పేస్ట్ అనేది ఒక స్పూన్ తీసుకుంటున్నాను. మీకు ఆ స్మెల్ కనుక మీకు ఇష్టంగా ఉండి మీకు కర్రీలో ఇంకొంచెం కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం తీసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కిలో వంకాయకి ఒక స్పూన్ లసన్ పేస్ట్ అనేది తీసుకుంటున్నాను. ఇది వేయటం వల్ల మనకి కర్రీ అనేది చాలా బాగుండిద్ది, స్మెల్ అయితే సూపర్గా ఉండిద్ది. అలాగే నేను పండినటువంటి రెండు టమాటోస్ని కూడా ఈ విధంగా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలిపేసుకున్న తర్వాత ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ ఉంది కదండి, అది నేను వంకాయలో పెట్టిన తర్వాత ఇంకా నాకు మిగిలిపోయింది. ఈ పౌడర్ని కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా ఇందులోకి తీసుకుంటున్నాను. ఈ పౌడర్ అనేది మనకి గ్రేవీ అనేది ఎక్కువగా తీసుకొచ్చేది కాబట్టి కంపల్సరీగా పౌడర్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా కలుపుకుంటున్నాను.
ఈ వంకాయ టమోటా పౌడర్ అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసము మనము వాటర్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఒక త్రీ టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టము, మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎగస్ట్రానే తీసుకోవచ్చు. నాకైతే మూడు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలుపుకొని మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అనేది నేను ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికేటప్పుడే మనకి ఉప్పు అనేది సరిపోకపోతే వేసుకోవచ్చు. చూడండి, వంకాయ అనేది నాకు ఈ విధంగా ఉడికిపోయింది. స్టఫింగ్ కూడా చూడండి, లోపలంతా కూడా వంకాయకి పట్టేసి వంకాయ టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. ఈ విధంగా నాకు గ్రేవీ అంతా వంకాయ అంతా చిక్కగా వచ్చేస్తుంది. నాకైతే ఇప్పుడైతే ఈ వంకాయ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయినటువంటి మసాలా వంకాయ అంటే గుత్తి vankaaya masaala curry అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది మనకి బయట ఉన్నా కూడా ఒక రెండు మూడు రోజులు పాడవకుండా చాలా బాగుండిద్ది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you for watching.